పోతన భాగవతము వరాహావతారము. గొనకొనియం మహాత్ముడు వికుంఠపురంబుననున్నవాడు దానని మొన భిక్కుమారుల బియాతుల నోలి జయించి శక్తి పెంపున సడి సన్న వీరుడని పూజన కోటిను తించు నందు వేచను మతడిచ్చు నీకునని సర్వము తీరెడునంత మీదటన్. ఆ మహాత్ముడు వైకుంఠంలో ఉన్నాడు. ఎన్నోసార్లు యుద్ధరంగంలో శత్రువులను ఓడించి శక్తి సామర్థ్యాలలో పేరు మోసిన వీరుడని భూజనులంతా పొగుడుతారు. వెంటనే ఆ వైకుంఠానికి వెళ్ళు, అప్పుడు ఆ హరి నీతో యుద్ధం చేసి నీ కోరిక తీరుస్తాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు. నిందకు నోర్చియాది మొన నిల్వగ నోపక వీగిపారు నీ పందల వెంటబడ్డ మగ పంతమే సర్వశరణ్యుడైన గోవిందుడు తీర్చు నీ పని వివేకహీన తనంగ నోపుదే నందులకేగు మాతొడమరారుల బోర జయించు నిచ్చలున్. నిందకు లొంగి యుద్ధరంగములో నిలవలేక పారిపోయే పిరికి పందలను వెంటాడటం మగతనమా? బుద్ధిహీనుడా, అందరూ శరణు కోరే గోవిందుడు నీ పని పడతాడు, పోగలిగితే అక్కడికి వెళ్ళు. ఆ హరి ఎప్పుడూ రాక్షసులతో పోరాడుతూ జయిస్తూ ఉంటాడు అని ఈ పద్య భావము. అంతేకాక పురుషాకృతి ప్రతియుగమున పురుషోత్తముడవతరించి పూరి భుజా విస్ఫురన్ దుష్ట నిసాటుల హరించుచునుండు మునిగణార్చిత పదుడై. పురుషోత్తముడు మునులు పూజించే పాదపద్మాలు గలవాడు అయిన విష్ణువు ప్రతియుగములోనూ పురుష రూపంతో భూమి మీద అవతరించి పరాక్రమవంతులు దుష్టులు అయిన రాక్షసులను సంహరిస్తాడు అని ఈ పద్య భావము. కావున నా విభుండొడరి కయ్యముదయ్య మెరుంగజేసి రక్షోవరనీ భుజాబలము సొంపరి మీదిని కూలి సారమేయావళికాశ్రయం బగుదు వచ్చటికిప్పుట ఏగుదేని నీ చేవయులావు నేర్పడును తెప్పగ నేటికి మీది కార్యముల్. కనుక ఓ రాక్షసుడా, కయ్యమో దయ్యమో ఏదో ఆ హరికే చెప్పుకో అని హేళనగా అంటూ నీ భుజబలం తరిగి నేల కూలుతావు, కుక్కలు నిన్ను చుట్టుముట్టుతాయి. ఇప్పుడే అక్కడికి వెళ్ళినట్లయితే నీ బలం నీ సామర్థ్యాలు బయటపడతాయి, తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేము అని ఈ పద్య భావము. ధన్యవాదములు.